నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. అయితే మన ఈరోజు వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మన తొంభై రోజుల పంట దశ అయితే కావస్తుంది. ఇప్పుడు మన పత్తి పంట చూసుకుంటే మే పదిహేను తారీఖు ప్లాంటేషన్ చేసాం కదా. ఇది వరకు దీంట్లో మనం నాలుగు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు దీంట్లో మనం ఐదో స్ప్రేయింగ్ మందులు అయితే చేయడానికి తీసుకొని వచ్చామన్నమాట. అయితే ఐదో స్ప్రే చేస్తున్న మందులు ఏంటని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే మన పంట ఇప్పుడు మనకి ఇది తొంభై రోజుల దశ అయితే కావస్తుంది. దీంట్లో మనం నాలుగు స్ప్రేలు చేశాము. ఫస్ట్ మనం లైకా జెనెక్స్ కాంబినేషన్లో స్ప్రే చేసాము. ఆ తర్వాత మళ్ళీ పదిహేను రోజులకి జేటీ స్టార్ స్ప్రే చేసాము. ఆ తర్వాత మనం మళ్ళీ తర్వాత జేటీ కాటు దాంతోపాటు లాంబ్డా సైలెథన్ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనకు పదిహేను రోజులకి ఈ ఎవిడెన్స్ రీసెంట్గా మనం గత వారం నాలుగో స్ప్రేగా ఎవిడెన్స్ దాంతోపాటు చమత్కారు పదమూడు సున్నా నలభై ఐదు బోరాన్ కాంబినేషన్లో మనం స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. గత వారం దీంట్లో మనం ఎవిడెన్స్ స్ప్రే చేయడం వల్ల పురుగు ఎక్కడెక్కడ మనకు లద్దె పురుగు పచ్చ పురుగు అనేది పూర్తిగా కంట్రోల్ అయిందంటే ఎక్కడ కూడా పురుగు సమస్య లేదు, మొత్తం కూడా కంట్రోల్ అవడం జరిగింది. చాలా అద్భుతంగా అయితే పనిచేసింది. చమత్కార్ స్ప్రే చేయడం వల్ల పక్క కొమ్మలు పైన పూత అనేది అధికంగా రావడం జరిగింది. పూత రాలట సమస్యను కూడా చాలా వరకు అరికట్టింది మనం. ఎందుకంటే మనం స్ప్రే చేసిన వెంటనే వర్షాలు అనేది రావడం అయితే జరిగింది కాబట్టి ఆ పూత రాలే సమస్యని చాలా వరకు మనకు ఈ చమత్కారం అనేది మనకు అరికట్టిందని చెప్పుకోవచ్చు. పైన పూత ఖాతా కూడా మనకి ఎక్సలెంట్గా రావడం జరిగింది. పదమూడు సున్నా నలభై ఐదు బోరన్ కాంబినేషన్లు వేయడం వల్ల చాలా వరకు మనకు పూత ఎండిపోయే సమస్య అయితే మన పొలంలో ఇప్పటిదాకా లేదు. అయితే పూత రాలే సమస్య ఉంది కానీ చాలా వరకు తక్కువ. ఎందుకంటే ఎక్కువ శాతం వర్షాలు పడడం వల్ల పూత అనేది అధికంగా రాలుతుంది చాలా పొలాలు. కాకుంటే అంత హెవీగా మన పొలంలో పూత అనేది రాలేదు అనమాట. ఎందుకంటే మనము అది స్ప్రే చేసిన తర్వాతే మనకి వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి అవి స్ప్రే చేయడం వల్ల చాలా వరకు మనకు బెనిఫిట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మన పత్తి పంట ఈ విధమైన దశలో అయితే ఉంది. ఒకసారి చూడండి, మనకు పైన కాపు అనేది ఈ విధంగా వస్తూ ఉంది. ఈ చమత్కార స్ప్రే చేసిన తర్వాత ఈ పూత అనేది అధికంగా రావడం జరిగింది. అదేవిధంగా మనకు పక్క కొమ్మలు అనేది బాగా రావడం జరిగింది. కింద వరకు కింద అయితే మనకు కాయలు అనేది ఈ విధంగా అయితే సెట్ అవ్వడం అయితే జరిగింది. చెట్టుకు చూసుకుంటే కనుక ఖచ్చితంగా ముప్పై కాయలు అయితే ఈజీగా సెట్ అవుతాయి. ఎందుకంటే మనం అధిక సాంద్రత పద్ధతిలో మనము ఈ సాగు చేస్తా ఉన్నాం కాబట్టి మనకు మొక్క దగ్గర దగ్గర ఉండడం వల్ల మనకు చెట్టుకు ఒక నలభై కాయలు సెట్ అయినా కూడా మనం మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ పెట్టినప్పుడు ఏమవుతుందంటే చెట్టు కొంచెం పక్క కొమ్మలు బాగా వస్తాయి, కాయలు అనేవి అధికంగా వస్తాయి. దగ్గర దగ్గర మనకు తక్కువ మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎక్కువ మొక్కలు పడతాయి, కాయలు అనేవి మనకు తక్కువ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధమైన దశలు అయితే ఉంది. ఎవిడెన్స్ స్ప్రే చేయడం వల్ల పురుగు అనేది సమర్థవంతంగా కంట్రోల్ అయింది. చమత్కార్ స్ప్రే చేయడం వల్ల ఖచ్చితంగా మనకు పూత అనేది అధికంగా వచ్చింది. అదేవిధంగా మనకు బోరాను పదమూడు సున్నాలు వేయడం వల్ల కూడా మనకు పూత అనేది అధికంగా వచ్చి పూత రాలట సమస్యను చాలా వరకు నివారించడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రులు ఏం చేయాలంటే ఇప్పుడు పూత రాలే సమస్యను హండ్రెడ్ పర్సెంట్ అరికట్టాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా చమత్కారు బోరాను పదమూడు సున్నా నలభై ఐదు కాంబినేషన్లో ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. దాంట్లో మీకు దోమందులైనా సరే అదేవిధంగా మనకు పురుగు మందులైనా సరే కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు హార్మోన్ డెఫిషియన్సీ వల్లనే ఎక్కువ శాతం పూత రాలే సమస్య జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా మంది రైతులు ఈ చమత్కార స్ప్రే చేస్తే అన్న గ్రోత్ ఆగిపోద్ది కదా మళ్ళీ ఎట్లా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఎంతసేపు ఉన్న రైతు చెట్టు పెంచుకునే దాని గురించి ఆలోచన చేస్తున్నాడు. కానీ అవి స్ప్రే చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే పక్క కొమ్మలు బాగా వస్తాయి, పూత అనేది అధికంగా వస్తుంది. మనకు చెట్టు పెరగడం కాదు మెయిన్గా మనం చూసుకోవాల్సింది end of the day yielding. మనకు దిగుబడి అనేది మనం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పూత దశలోనే మనం ఈ హార్మోన్స్ అనేది ఖచ్చితంగా వాడుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఇది దయచేసి గమనించండి. చమత్కారం వాడడం వల్ల మనకు పూత రా మనకు గ్రోత్ ఆగిపోతుందని చెప్పేసి మీరు అనుకోకండి. గ్రోత్ ఆగిపోవడం కూడా మనకి ఎన్ని రోజులు ఉండదు. దాని ఎఫెక్ట్ అనేది మనకు ఒక ఎనిమిది రోజుల దాకా గ్రోత్ ఆగిపోయినట్లు ఉంటుంది. ఆటోమేటిక్గా మళ్ళీ తర్వాత తర్వాత మొక్క అదంటే మనకి గ్రోత్ రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి గ్రోత్ ఆగిపోతుందని చెప్పేసి ఇలాంటి మందులు వాడకుండా ఉంటే కనుక చాలా వరకు మనకు దిగుబడి నష్టం వాటిల్లో అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మిత్రులు ఏం చేయాలంటే ఈ హార్మోన్స్ అనేవి ఖచ్చితంగా వాడాలి. రెండు దఫాలు కనుక వాడుకుంటే మనము ఒకే ఒకసారి వాడామంటే మళ్ళీ ఇరవై రోజుల తర్వాత ఇంకోసారి వాడుకుంటామంటే ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పూతరల సమస్యను హండ్రెడ్ పర్సెంట్ నివారించాలంటే చమత్కారు, బోరాను, దాంతోపాటు పదమూడు సున్నా నలభై ఐదు కాంబినేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మిత్రులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇక పురుగు సంబంధించిన అయితే ఎవిడెన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేసింది, అది కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలే ఉంటాయన్నమాట. అయితే మన పత్తి పంట అయితే ఇప్పుడు ఈ విధమైన దశలో ఉంది. ఒకసారి చూడండి, మనకు పూత కాత అనేది ఈ విధంగా వస్తూ ఉంది. అదేవిధంగా కింద కాయలు అనేవి సెట్ అయ్యాయి. మనకు వర్షాలు అనేవి కొంచెం ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మనకు పూతరాల సమస్య అయితే లైట్గా అయితే ఉంది, అంత పెద్ద హెవీగా అయితే ఏం లేదు. కాయలు అయితే మనకి ఈ విధంగా సెట్ అవ్వడం అయితే జరిగిందన్నమాట. అయితే మనం దీంట్లో ఇప్పుడు మనము ఈ విధమైన దశలు ఇప్పుడు ఎక్కువ శాతము తామర పురుగు ఎఫెక్ట్ ఒకటి ఎక్కువ ఉంది, ఎర్రనల్లి సమస్య ఒకటి ఎక్కువ ఉంది, పచ్చదోమ సమస్య ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. దానికి సంబంధించింది, అదేవిధంగా మనకు పురుగుకు సంబంధించింది, దాంతోపాటు న్యూట్రియన్స్, ఈ మూడింటి కాంబినేషన్లు ఇవాళ మనం స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం. వాటి గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఒకసారి మనం పంట పొలం చూడండి, ఈ విధంగా ఉంది. అంటే మనకు పైన కాపు అనేది మనకు చమత్కార స్ప్రే చేయడం వల్ల అధికంగా రావడం జరిగింది. పక్క కొమ్మలు కూడా బాగా వచ్చాయి. పూతారాల సమస్య కూడా చాలా వరకు అరికట్టే అవకాశం అయితే ఉందన్నమాట మనం అవి స్ప్రే చేసుకోవడం వల్ల. కాబట్టి ఇప్పుడు మేము ఈ దోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది ఆ కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాం. మనం ఓన్లీ దీంట్లో కూడా జీటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ మాత్రమే స్ప్రే చేసాం. ఎలాంటి బయటి మందులు అయితే ఏవి కూడా మనం స్ప్రే చేయలేదన్నమాట. మనం ముందు గురించి మీరు చెప్తా ఉన్నాను, ఇవే మందులే నేను స్ప్రే చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఇట్లా ఈ విధంగా ఫార్ములా మీరు ఫాలో ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మంచి దిగుబడి చేయించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, మనం బయో మందులు స్ప్రే చేస్తే ఈ విధమైన పంట అయితే మనకు ఉండదన్నమాట. ఇది కూడా దయచేసి అయితే అయితే గమనించండి. ఇప్పుడు మనం స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తాను. మన పంట అయితే తొంభై రోజుల దశ అయితే కావాల్సింది. దీంట్లో మనం ఐదో స్ప్రేయింగ్ చేస్తున్నాం. దాని గురించి మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. రండి, ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి.
ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మందులు స్ప్రే చేస్తున్న చూసుకుంటే కనుక వీటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు రజల్ గోల్డ్ అనమాట, జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఇది రజల్ గోల్డ్. అయితే మనం కంటిన్యూషన్గా మన పొలంలో ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ కంటిన్యూగా వాడుతూ ఉన్నాం అనమాట. అదే భాగంగా మనం ఇప్పుడు దీంట్లోన ఈ మనము ఐదో స్ప్రేగా ఈ రజల్ గోల్డ్ అనేది వాడుతూ ఉన్నాం అనమాట. ఇది చూసుకుంటే కనుక మనకు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పచ్చదోమకి, తెల్లదోమకి, దాంతోపాటు ఎర్రనల్లికి చాలా సమర్థవంతంగా పనిచేసే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనము జే లైకా స్ప్రే చేసాం, తర్వాత జేటీ స్టార్ స్ప్రే చేసాం, ఆ తర్వాత జేటీ కార్డ్ స్ప్రే చేసాం, తర్వాత ఎవిడెన్స్ నాలుగు స్ప్రే చేసాం. ఇప్పుడు ఐదో స్ప్రేగా మనం రజల్ గోల్డ్ అనేది స్ప్రే చేయడం జరిగింది అనమాట. ఇది కూడా కొత్తగా లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది మనకు పచ్చదోమకి, తెల్లదోమకి, ఎర్రనల్లికి చాలా సమర్థవంతంగా పనిచేసే మందు. అదేవిధంగా మొక్క మంచి గ్రీనిష్ రావడానికి, పూత బాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇవైతే రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉంటాయి మనకు. మన పొలంలో ఫస్ట్ నుంచి కూడా ఇవే జేటీ ప్రొడక్ట్స్ మొత్తం కూడా వాడడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది మనకు పచ్చదోమ, తెల్లదోమకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు ఎర్రనల్లి పైన కూడా, తామరపూర్ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఐదో స్ప్రేగా మనం రజల్ గోల్డ్ అని స్ప్రే చేస్తాను. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మొక్క మంచి గ్రీనిష్ వస్తుంది, పూత కాత కూడా ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
అది దోమకు నల్లికి సంబంధించింది. దాంతోపాటు మనకి డెసిస్ హండ్రెడ్ అనమాట. ఇది దీంట్లో deltamethrin eleven percent E C ఫార్ములేషన్లో ఉంటుంది. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇది మనకు ఎర్ర పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సన్న పురుగు, రబ్బర్ పురుగు కూడా పోతుంది, లద్దె పురుగు పోతుంది అనమాట. అయితే ఇదివరకే మనం దీంట్లో ఎవిడెన్స్ అనేది స్ప్రే చేసాం కాబట్టి దానికి ఆల్మోస్ట్ ఫుల్ పురుగు అనేది పూర్తిగా మనకు కంట్రోల్ అవడం అయితే జరిగింది అనమాట. అందుకోసం ఇప్పుడు మనకు డెసిస్ హండ్రెడ్ అనేది వేస్తా ఉన్నాము. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు గులాబీ రంగు పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది మనకు కొంచెం ఘాటు తత్వం ఎక్కువ ఉంటుంది. మనం స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకొని దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. లేకపోతే మంట అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి రైతులు ఖచ్చితంగా జాగ్రత్త వహించి దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు పురుగుని కంట్రోల్ చేయడానికి చాలా బెస్ట్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇంకోటి చూసుకుంటే కనుక మనకు ఇది వచ్చేసి మనకు సింథటిక్ పైరెత్రాకి సంబంధించింది డెల్టా మెథ్రిన్ అనేది. అంటే మనకు లాంబ్డా సైలెథ్రిన్, డెల్టా మెథ్రిన్, ఫెన్పోపెత్రిన్, అదేవిధంగా మనకు సైపర్ మెథ్రిన్, ఇవన్నీ కూడా మనకు సింథటిక్ పైరెత్రాకి సంబంధించిన గ్రూప్కి సంబంధించిన టెక్నికల్స్ అనమాట. పురుగు ఎర్ర పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఘాటు తత్వం ఉంటాయి కాబట్టి పురుగుని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే లద్దె పురుగు మాత్రం పోదు. సన్న పురుగు, ఎర్ర పురుగు, అదేవిధంగా గులాబీ రంగు పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటు నేను ఏం చేశానంటే ఇది మనకు ఇది మనకు ఫ్లోరా అని చెప్పేసి మనకు ప్రతి బయటికి వాళ్ళు తీసుకోవడమే జరిగింది. రెండు తీసుకున్నాను ఇక్కడ మీకు ఫ్లోరా లారా లారా అని చెప్పేసి రెండు ఉంటాయి. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో ఇది వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాయ సెట్ అయ్యే స్టేజ్లో ఇవి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఒక ఎకరం ఒక ఎకరంలో మనకు కాయ అనేది సెట్ అవుతా ఉంది. ఒక ఎకరంలో చూసుకుంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందన్నమాట. అందుకోసం ఈ రెండింటిలో నేను డివైడ్గా తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్లోర్ అనేది మనకు hundred percent water soluble fertilizer అనమాట. అంటే ఎన్పికే ఉంటాయి, దాంతోపాటు మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ రెండు కూడా కంబైండ్ అయ్యి ఒకే ప్రొడక్ట్లో ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు చిలేటెడ్గా మనకు అమైనో యాసిడ్స్ ఉంటాయి, పోలివిక్ యాసిడ్ ఉంటాయి, ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ అనేవి ఉంటాయి అనమాట. ఇవన్నీ ఉండడం వల్ల మొక్కకు మనకు పూత దశలోన పూత రాలకున్నట్టుగా వచ్చిన పూత కాపుగా సెట్ అవడానికి, పూత మంచి బలంగా రావడానికి, పూత అధికంగా రావడానికి చాలా వరకు దోహదపడతాయి అనమాట. ఇది మనకు ప్రతి బయటకు వాళ్ళది ఎకరానికి ఒక కేజీ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో నైట్రోజన్ పదహైదు పర్సెంట్ ఉంటుంది, ఇరవై రెండు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, పది పర్సెంట్ పొటాషియం ఉంటుంది, సల్ఫర్ అనేది మనకు ఆరు పర్సెంట్ ఉంటుంది, బోర్ అనేది రెండు పర్సెంట్ ఉంటుంది, కాపర్ అనేది వన్ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకు పూత స్టేజ్లో మొక్కకు ఎలాంటి న్యూట్రియన్స్ అవసరమవుతాయో అలాంటి పోషకాలన్నీ కూడా దీంట్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఎకరానికి ఒక కేజీ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఎన్పికే ఉంటాయి, దాంతోపాటు మనకు మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయి అనమాట. అంటే మొక్కకు పూత దశలో ఏ ఏ పోషకాలు అయితే అవసరమవుతాయో అవన్నీ కూడా సమర్థవంతంగా అందించడానికి ఒక బెస్ట్ ప్రోడక్ట్గా దీన్ని తయారు చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఫోర్ మనకు అమైనో యాసిడ్స్ కూడా మనకు పూత అధికంగా రావడానికి, పూత రాలకుండా ఉండడానికి దోహదపడతాయి. అదేవిధంగా మనకు ఫోల్విక్ యాసిడ్ అనేది కూడా మనకు మొక్కల కిరణజన్య సమయోగ సంయోజన క్రియ బాగా జరగడానికి అవసరం పడుతుంది కాబట్టి విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి మొక్క బలానికి చేకూర్చడానికి అవసరమవుతాయని చెప్పేసి దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఇది మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయ్యే కాయ సెట్ కాయ సెట్ అయ్యే స్టేజ్లో మనకు కాయ సెట్ అయ్యే స్టేజ్లో చూసుకుంటే కనుక మనకి ఇది లారా అని చెప్పేసి ఉంటుంది. ఇది కూడా మనకు సేమ్ దాంట్లో ఉండే కంటెంట్సే ఉంటాయి, కాకపోతే దీంట్లో మనకు ఈ పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనకు పొటాషియం నైట్రేట్ అనేది కంటెంట్ దీంట్లో ఎక్కువ ఉంటుంది, దీంట్లో పొటాషియం నైట్రేట్ కంటెంట్ తక్కువ ఉంటుంది. ఒకసారి చూసుకోండి మీరు. పొటాషియం నైట్రేట్ అనేది దీంట్లో మనకు టెన్ పర్సెంట్ ఉంటుంది, దీంట్లో మనకు పొటాషియం నైట్రేట్ అనేది థర్టీ టూ పర్సెంట్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది దీంట్లో ఉండే దానికి దీనికి ఉండే మనకు డిఫరెన్స్. అదేవిధంగా దీంట్లో మెగ్నీషియం అని ఉండదు, దీంట్లో మనకు మెగ్నీషియం కంటెంట్ కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అందుకోసం దీన్ని కాయ సెట్టే స్టేజ్లో మనకు మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల ఆకులు ఎర్రగా అయిపోయి మనకు అవుతూ ఉంటాయి కదా, అలాంటి తెగులు రాకుండా ఉండడానికి కూడా చాలా సమర్థంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఒక ఎకరానికి ఒక కేజీ వాడ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో మనకు ఎన్పీకే నత్రజని, భాస్వరము, పొటాష్ ఉంటాయి. దాంతోపాటు vitamins, proteins, amino acids, fulvic acids అన్నీ కూడా ఉంటాయి. సల్ఫర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది అనమాట. అంటే మొక్కకు పూత నుంచి కాయ దశలో ఏ రకమైన పోషకాలు మొక్కకు అవసరమవుతాయో అవన్నీ కూడా వీళ్ళు ఒకే ప్రొడక్ట్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకు విడివిడిగా తీసుకుంటే కూడా మనకు చాలా వరకు బటన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సేమ్ అదే ప్రైజ్లోనే మనకు ఒకే ప్రొడక్ట్లో దీన్ని అందించడం అయితే జరిగిందనమాట. ఎకరానికి ఒక కేజీ మాదిరిగా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనం వాడే ఏ పురుగు మందులైనా సరే, దోమ మందులైనా సరే వీటిని కలుపుకొని పూత మనకు కాయ సెట్టే స్టేజ్లో వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మొక్కకు మనకు పూత కాయ స్టేజ్లో మనకు నత్రజని, భాస్వరం కానీ, పొటాష్ కానీ, అదేవిధంగా మనకు బోరాన్ కానీ, కాపర్ కానీ, ఈ అమైనో యాసిడ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అవసరం అన్నమాట. అవన్నీ కూడా మనకు సమకూర్చి ఒకే ప్రొడక్ట్లో ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి వీటిని తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో, ఇది కాయ స్టేజ్లో వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్లో మనం ఐదో స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాం. కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటాయి, కాకపోతే అన్నీ కూడా ఒకే రకమైన ప్రొడక్ట్లో ఉండడం చేత మనకు సరిపోతుంది అనమాట. కాస్ట్ అనేది ఆ విధంగా ఉందన్నమాట. అయితే ఈ నాలుగిటి కాంబినేషన్లో మనము ఈ మూడింటి కాంబినేషన్లో ఇప్పుడు మనం ఐదో స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. ఇది వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. రజల్ గోల్డ్ అనేది మనకు దోమగ్నాలకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది పురుగుకు సంబంధించింది. ఇవి మనకు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందించడానికి ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం. ఇది వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీటి రిజల్ట్స్ కూడా ఖచ్చితంగా తర్వాత వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్స్ తెలియజేయండి. Thanks for watching. Thank you very much.